హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్తో ఇలా స్నాక్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మీ పిల్లలకి కూడా నచ్చుతుంది. దీన్ని చేసుకోవడం కోసం ముందుగా స్వీట్ కార్న్ని తీసుకొని ఇలా చాక్తో కట్ చేసుకోవాలండి. ఇవి ఒలిచి తీసుకోవడం వల్ల మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పేలుతాయి కదా, అందుకని ఇలా చాక్తో కట్ చేసుకొని తీసుకున్నట్లయితే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు పేలకుండా ఉంటాయి. అందుకని మనం వీటిని ఒలిచి కాకుండా ఇలా చాక్తో కట్ చేసుకొని తీసుకోవాలి. మనం ఇలా చూసారా, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక మిక్సీ గిన్నె తీసుకొని రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఇందులో పల్లీలని వేసుకోవాలండి. వేయించిన పల్లీలు కాకుండా పచ్చివే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కచ్చపచ్చగా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గిన్నె తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్ట్ని కూడా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే బైండింగ్ కోసం కొద్దిగా శనగపిండి, ఈ బియ్యం పిండిని వేయడం వల్ల మనకి స్నాక్ అనేది క్రిస్పీగా వస్తుంది. అందుకని పిండిని బియ్యం పిండిని కూడా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు, అలాగే ఇందులో కారం ఏం పడదండి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని తీసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అందుకని కారం ఏం వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా పసుపు, అలాగే జీలకర్ర, వాము, గరం మసాలా, ధనియాల పొడిని వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏం పడవు, ఈ స్వీట్ కార్న్లో ఉన్న వాటరే సరిపో సరిపోతుంది మనకి. మీరు కావాలంటే కొద్దిగా చూసి వాటర్ని చల్లుకోండి. మనకి పిండి అనేది ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, వాటర్ ఏం పడవు. ఇలా కలుపుకున్నట్లయితే స్వీట్ కార్న్లో వాటరే సరిపోతుంది. పిండి అనేది ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకొని చూసుకున్నట్లయితే మనకి ఇలా ఉండలుగా వచ్చేటట్టుగా ఉంటే సరిపోతుంది. మీకు కొద్దిగా ఇంకా వాటర్ ఏమైనా పడతాయి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది బాగా వేడవ్వనివ్వాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా పకోడీలాగా వేసుకున్నట్లయితే సరిపోతుందండి. మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాల్స్ని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ పకోడీ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ స్నాక్ ట్రై తయారు చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా మనకి రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుందండి.
చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.